జామపండు అందుబాటులో ఉండే ఈ పండు తినడం వల్ల ఎన్నో ఆరోగ్యపరమైన లాభాలు ఉన్నాయి. జామపండు అనేది చాలా సాధారణమైన పండు. గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. జామ చెట్టులో ఉండే ఫైబర్ మరియు పొటాషియం బ్లడ్ ప్రెషర్ను తగ్గించటంలో సహాయపడుతుంది. క్యాన్సర్కి వ్యతిరేకంగా పనిచేయటంలో సహాయపడుతుంది. ఇది మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి, జీర్ణవ్యవస్థ సక్రమంగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. జామపండులో యాంటీఆక్సిడెంట్లు, vitamin C, vitamin A, lycopene, కెరోటిన్, ల్యుకిన్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. జామపండు తినడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు. జామపండు తింటే మధుమేహాన్ని అదుపులో ఉంచేందుకు, జీర్ణవ్యవస్థ సక్రమంగా పనిచేసేందుకు, విరేచనాల చికిత్స కూడా జామ ఆకులను వాడతారు. జామ చెట్టు అయినా గువవా, గ్వావా అని అంటారు. జామ చెట్టును శాస్త్రీయంగా సిడియం గుజావా, సిడియం గుయాజ్వా అని పిలువబడింది. ప్రపంచవ్యాప్తంగా జామ చెట్టు యొక్క ఉత్పత్తి యాభై ఐదు మిలియన్ టన్నులు అయితే, భారతదేశంలో అదే సమయంలో ఇరవై రెండు మిలియన్లు ఉత్పత్తి చేయబడుతుంది. జామ చెట్టులో వేర్వేరు రకాలు ఉన్నాయి. ముఖ్యమైన రకాలు అల్లహాబాద్ సఫేదా, లక్నో, సర్దార్ జామ, సఫేద్ జామ లేదా కోహిర్ సఫేదా. పోషక విలువలు ప్రతి వంద గ్రాములకు నీరు ఎనభై ఒక్క పాయింట్ ఏడు గ్రాములు, కొవ్వు సున్నా పాయింట్ మూడు గ్రాములు, ప్రోటీన్ సున్నా పాయింట్ తొమ్మిది గ్రాములు, పీచు పదార్థాలు ఐదు పాయింట్ రెండు గ్రాములు, సి విటమిన్ రెండు వందల పన్నెండు మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ ఇరవై ఎనిమిది మిల్లీగ్రాములు, సోడియం ఐదు పాయింట్ ఐదు మిల్లీగ్రాములు, పొటాషియం తొంభై ఒక్క మిల్లీగ్రాములు, కాల్షియం పది మిల్లీగ్రాములు, ఇనుము సున్నా పాయింట్ రెండు ఏడు మిల్లీగ్రాములు. శక్తి యాభై ఒక్క కిలో కాలరీలు.